ॐ श्री दुर्गायै नमः।
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో అడ్డంకులు, ఇబ్బందులు, నష్టాలు, కష్టాలు వస్తూ ఉంటాయి. మరి జ్యోతిష శాస్త్ర ప్రకారం జీవితంలో ఈ అడ్డంకులను తొలగించుకోవాలంటే పన్నెండు రాసుల వారు కొన్ని పరిష్కారాలు చేయడం చాలా మంచిది. ఇది ఆస్ట్రాలజీ ప్రకారం ఎవరైతే విశ్వసిస్తారో, ఎవరైతే నమ్ముతారో తప్పకుండా అవి చేయడానికి ప్రయత్నించండి. మీ జీవితంలో ఉండే ప్రతి అడ్డంకు వదిలించుకోవడానికి మరి ఆస్కారం దొరుకుతుంది. కాబట్టి ప్రయత్నించండి. సో ఫ్రెండ్స్, మీరు కానీ ఫస్ట్ టైం నా ఛానల్ విజిట్ చేసినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని కొట్టండి. అప్పుడే నేను చేసే ప్రతి వీడియో మీకు వస్తుంది. ఇక మనం విషయంలోకి వస్తే, జీవితం చాలా కష్ట సమయాలను, ప్రతికూల పరిస్థితులను చూపుతూ ఉంటుంది. ఏదో ఒక సమయంలో ఏవైనా పరిష్కారాలు మీకు ప్రయోజనం కలుగుతాయేమని ఒక నమ్మకం ఉంటుంది. మొదట బాధ కలిగించిన చివరిలో ఆనందం వస్తుందనే మాట మనం వింటూ ఉంటాం. సమస్య హృదయాన్ని అర్థం చేసుకోవడం ఒక పరిష్కారాన్ని చేరుకోవడానికి ఉత్తమ మార్గం. అప్పుడే సరైన మార్గాలను సులభంగా ఎంచుకోవచ్చు. జ్యోతిష శాస్త్రం అదే పనిని తార్కిక మార్గంలో చెప్పడానికి లేదా చేయడానికి మనకు అనుకూలంగా ఉంటుంది. ఇక అన్ని రాసుల వారికి ఆదర్శవంతమైన పరిహారం రాశి చక్ర ఆధారంగా ఉన్న లక్షణాల ద్వారా చెప్పబడచ్చు. ప్రతి రాశి ఆధారంగా కొన్ని పరిష్కారాలు కూడా ఉన్నాయి. మీ రాశి ప్రకారం మీరు నిర్దిష్ట నివారణను అనుసరిస్తే మీ జీవితంలో విజయం, అలాగే మీ కోరికలు నెరవేరే ప్రయోజనాలు కూడా మీరు పొందుతారు. మరి ఒక్కొక్క రాశిగా మరి అవేంటో చూద్దాం. ముందుగా మేషరాశి. మేషరాశి ప్రజలకు జ్యోతిష శాస్త్ర పరిష్కారం ప్రతిరోజు లేదా వారంలో ఏ రోజునైనా తమ ఇళ్లల్లో గోమూత్రాన్ని పిచికారి చేయడం, అలాగే మూడు ముఖాల రుద్రాక్షను ధరించడం మరి మేషరాశుల వారికి మేలు చేస్తుంది. మంగళవారం హనుమంతుడిని పూజించడం, అలాగే సింధూరాన్ని ధరించడం వల్ల జీవితంలో మంచి ఫలితాలు వస్తాయి. తప్పకుండా మేషరాశి వారు ప్రయత్నించండి. ఇక వృషభ రాశి. వృషభ రాశి వారు శుక్రుడు రాశికి పాలకుడుగా ఉంటాడు. ఈ రాశి వ్యక్తులు ఆవు పాలతో తయారు చేసిన స్వచ్ఛమైన నెయ్యిని లక్ష్మీ ఆలయానికి దానం చేయాలి. మీరు జీవితంలో మంచి ఫలితాలు సాధించాలి అంటే ఇది ఒక జ్యోతిష్క పరిష్కారం. మీకు తప్పకుండా ఈ పనిని చెయ్యండి. ఇక మిథున రాశి. మిథున రాశి వారికి బుధుడు పాలకుడు. కాబట్టి ఈ రాశి ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో వారు ఆకుపచ్చ బఠానీలు, అలాగే ఆకుపచ్చ దుస్తులు వంటివి దానం చేయాలి. ఇక పచ్చ కుంకుమ, కర్పూరం, నెయ్యి, స్వీట్లు వీరికి చాలా ఇష్టమైనవి. కాబట్టి వీరి జాతకం వ్యక్తిగత జాతకాన్ని బట్టి బుధుడు మంచి స్థితిలో ఉంటే ఈ వస్తువులన్నింటినీ ఎన్నటికీ దానం చేయకూడదు, గుర్తుంచుకోవాలి.
అంటే ఏ వస్తువులు దానం చేయాలి అంటే ఆకుపచ్చ బఠానీలు, అలాగే ఆకుపచ్చ దుస్తులు వంటి దానం చేయాలి. చెయ్యకూడనివి పచ్చ కుంకుమ, కర్పూరం, నెయ్యి, స్వీట్లు ఇలాంటివి చెయ్యకూడదు. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు చంద్రుడు స్పష్టమైన ప్రభావాన్ని చూపుతాడు. చంద్రుడిని ప్రసన్నం చేసుకోవాలంటే కర్కాటక రాశి వారు పది సంవత్సరాల్లో బాలికలకు ఆహారాన్ని దానం చేయాలి. దీనివల్ల మీకు చాలా ప్రయోజనం వస్తుంది. ఇక సింహరాశి. సింహరాశి వారు సింహానికి సూర్యుడు సింహరాశి వారికి సూర్యుడు పాలకుడు. సూర్యుడు వాటిపై స్పష్టమైన ప్రభావాన్ని చూపుతాడు కాబట్టి సింహరాశి వారు రాగి పాత్రలో నీటిని నింపి సూర్యదేవుడికి సమర్పించాలి. సూర్యదేవుడిని ప్రసన్నం చేసుకోవడం వల్ల మీ కీర్తి శ్రేయస్సు పెరుగుతాయి. ఇక కన్యరాశి. కన్యరాశి వారికి బుధుడు పాలకుడు. కన్యలు గోవులకు ఆహారం, నీరు ఇవ్వడం వల్ల, అలాగే పచ్చిగడ్డి కూడా ఇవ్వడం వల్ల మీకు ఇంట్లో మనశ్శాంతి, జీవితంలో విజయం అందుతుంది. అలాగే మీరు ఏదైనా చెయ్యాలి అనుకుంటే మీరు పచ్చని బంగారం ఉంగరం లేదా బంగారు లాకెట్టు వంటివి ధరించాలి. ఇక తులారాశి. తులారాశి వారికి బృహస్పతి తులారాశిని పాలిస్తాడు. ఈ రాశులు బృహస్పతిని సంతృప్తిపరిచే మార్గాలను అవలంబించడం మంచిది. అంటే తెల్ల ఆవుకు ఆహారం, నీరు పెట్టడం మంచిది. అలాగే గురువారం నాడు బ్రాహ్మణులకు ఆహారం ఇవ్వడం కూడా ప్రయోజనకరమైన ఫలితాలు ఉంటాయి. ఇక వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారు కుజుడు వృశ్చిక రాశికి అధిపతుడు. ఈ రాశికి ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో రాత్రి పడుకునే ముందు మంచం దగ్గర నీటితో నింపిన రాగి గిన్నెను ఉంచుకోవాలి. మీరు ఉదయం నిద్ర లేచినప్పుడు ఏదైనా ముళ్ళ మొక్కపై ఆ నీరు పోయాలి. అలాగే శాంతి, శ్రేయస్సు ఎల్లప్పుడూ ఇంటిని నింపుతూ ఉంటాయి. ఇక ధనుసు రాశి. ధనుసు రాశి వారు ప్రతికూల ప్రభావాలు నివారించాలి. జీవితంలో మంచి అదృష్టాన్ని తీసుకురావాలి అంటే పక్షులకు రోజు ఆహారం ఇవ్వాలి. మీ కుడి చేతి ఉంగరపు వేలుపై బంగారు ఉంగరాన్ని ధరించడం కూడా ప్రయోజనకరంగా ఉంటుంది. ఇక మకర రాశి. మకర రాశి వారికి శని అధిపతి. ఈ రాశిలో ఉన్న వ్యక్తులు కనీసం నెలలో ఒకసారైనా పేదలకు డబ్బు లేదా నల్లని దుప్పటిని దానం చేయాలి. ఈ పని వారి జీవితం అంతా శాంతి, పురోగతి, శ్రేయస్సు, విజయాన్ని ఇస్తాయి. ఇక కుంభరాశి. కుంభరాశికి శని పాలకుడు. ఈ రాశిలో ఉన్న వ్యక్తులందరూ క్రమం తప్పకుండా చీమలకు చక్కెర, ధాన్యాన్ని ఇవ్వాలి. ఈ జ్యోతిష పరిష్కారంతో వారు తమ జీవితంలో ఎప్పటికీ అస్థిరతను ఎదుర్కోరు. ఇక మీనరాశి. మీనరాశి వారు బృహస్పతిని పాలిస్తుంది. మరి బృహస్పతి జ్యోతిషపరంగా చూస్తే చేప చేప కాబట్టి పిండి మిశ్రమాన్ని తినిపించాలి. మీనం తన సంపద, శ్రేయస్సును ఎన్నటికీ కోల్పోదు. సో ఫ్రెండ్స్, మరి మీ జీవితంలో అన్ని రాసుల వారికి అన్ని అడ్డంకులు తొలగాలంటే మనం ఇటువంటి పనులు చేయాలని మరి జ్యోతిష శాస్త్రం చెప్తుంది. తప్పకుండా ప్రయత్నించండి. ఇది నమ్మే వారికి మాత్రమే. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నారు బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you thank you for watching friends.